Present cinema అంటేనే మన వాళ్ళందరికీ పీక్స్ లో ఉన్నాం. అంటే ఈ మధ్య వచ్చినటువంటి టెన్షన్స్ వాటి వల్ల సినిమా అనేది the best place relaxing అని జనాలు అందరూ ఫీల్ అవుతున్నారు. సో ఈ క్రమంలో చూసుకున్నట్లయితే మన తెలుగు డైరెక్టర్స్ కి బాలీవుడ్ లో కూడా మంచి హవా ఉంది. ఒకప్పుడు బాలీవుడ్ నుంచి ఏదైనా 100 కోట్ల సినిమా వస్తుందంటే మన ఆతృతగా ఎదురు చూసేవాళ్ళం సినిమా చూడాలని. బట్ ప్రెసెంట్ హవా అంతా మందనమాట. తెలుగు ఫిలిం ఇండస్ట్రీ జిందాబాద్. సో మొత్తం మీద తెలుగు ఫిలిం ఏది వస్తుందని మొత్తం ఇండియా కూడా వెయిట్ చేస్తుంది. ఈ క్రమంలో హీరోల గురించే కాదు, డైరెక్టర్లు కూడా తెలుగు వాళ్ళే ఫేమస్ అవుతున్నారు. సో ఈ క్రమంలోనే రీసెంట్ గా చూసుకున్నట్లయితే మన సందీప్ రెడ్డి వంగ హిందీలో తీసినటువంటి యానిమల్ సినిమా ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో తెలుసు. సో నెక్స్ట్ సందీప్ రెడ్డి వంగ తీయబోయేటటువంటి సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ దాని తగ్గట్టుగానే ఆయన కూడా హీరోని సెలెక్ట్ చేసుకున్నారు. సో మన పాన్ ఇండియన్ స్టార్ అయినటువంటి రెబల్ స్టార్ ప్రభాస్ అన్నతో నెక్స్ట్ spirit అనేటటువంటి సినిమాని తీస్తున్నారు. సో ఇప్పటికే సినిమాకి సంబంధించి ఎక్స్పెక్టేషన్స్ ని బాగా హైప్ ఇచ్చేస్తున్నారు. ఈ క్రమంలో ఏంటంటే రీసెంట్ గా సందీప్ రెడ్డి వంగ మాట్లాడుతూ, నేను ఈ సినిమా గ్రాస్ నేను 1000 కోట్లుగా ప్లాన్ చేసుకుంటున్నాను. సో స్టార్టింగ్ అంటే ఫస్ట్ డే కలెక్షన్స్ అంటారు కదా, సో ఆ క్రమంలో చూసుకున్నట్లయితే ఫస్ట్ డేకి 150 crores వచ్చేటట్టు ప్లాన్ చేస్తున్నాం అని చెప్పేసరికి జనాలు హై ఫీల్ అయింది. బట్ రీసెంట్ గా చూసుకున్నట్లయితే పుష్ప సినిమా వచ్చేసరికి మొత్తం ఇంత ముందున్నటువంటి త్రిబుల్ ఆర్ రికార్డ్స్ కూడా బద్దలు కొట్టి triple R cinema first day collection 220 crores, 220 కోట్లు అయితే దానికి ఎవరు కొట్టలేరు అనుకున్న టైంలోనే పుష్ప సినిమా 250 కోట్లు కొట్టింది ఫస్ట్ డే. సో ఈ క్రమంలో చూసుకున్నట్లయితే spirit సినిమాకి ఉన్న ఎక్స్పెక్టేషన్ చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరలో 150 కోట్లు కరెక్ట్ కాదు, డైరెక్ట్ గా 300 కోట్లు కరెక్ట్ చేసుకుంటే బెటరు. సో ఈ లెవెల్లోనే మీరు మూవీ ప్లాన్ చేసుకోండి చాలా మంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో అక్కడ ఉన్నది సందీప్ రెడ్డి వంగ. సో ఆయన ఏంటంటే యావరేజ్ గా ప్లాన్ చేసుకుంటాడు కానీ కొట్టేదంతా బాక్స్ ఆఫీస్ మీదే ఉంటుంది దాని కన్ను. సో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే spirit సినిమా మీద జనాలకి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ ఇందులో ఫస్ట్ టైం ప్రభాస్ మనకి సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ కనిపించబోతున్నారు. సో మామూలుగా పోలీస్ ఆఫీసర్ అంటే వేరే లెవెల్లో ఉంటది, అందులోనూ సిన్సియర్, అది సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ అంటే వైలెన్స్ పీక్స్ లో ఉంటది. సో ఈ మధ్య జనాలు కూడా వైలెన్స్ ని బాగా ఇష్టపడుతున్నారు కాబట్టి మరి సందీప్ రెడ్డి వంగ మన పల్స్కి తగ్గట్టుగానే సినిమా తీసే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఓవరాల్ గా ఈ సినిమా కలెక్షన్స్ మనకు తెలియాలంటే మనం ఒక 2 సంవత్సరాలన్నా వెయిట్ చేసి చూడాల్సిందే. సో మరిన్ని అప్డేట్స్ అయినా కావాలన్నా, మూవీ అప్డేట్స్ అయినా తెలియాలన్నా, సొసైటీకి సంబంధించినటువంటి ఎటువంటి ఇష్యూ మీ ముందుకు రావాలన్నా వెంటనే సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.